అందరికీ నమస్కారం. అయితే ప్రెస్ క్లబ్లో జరిగిన ఒక వికలాంగుల కార్యక్రమంలో మరి వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య గారు వికలాంగుల హక్కులపై ఉద్యమిస్తామన్నారు. అది చాలా మంచిది. వికలాంగుల హక్కులపై వీరయ్య గారు ఉద్యమిస్తే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై ఉద్యమించాలి అన్నట్టు అర్థం. అంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఎందుకు ఉద్యమిస్తుందంటే మీరు మూడు వందల రూపాయలు ఇస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ మూడు వందలు ఇస్తుంది, మూడు వేలు ఇవ్వాలని అడుగుతున్నాము అని అంటున్నారు. చాలా సంతోషం. నేను మూడు వేలు కాదు, మనకు పదివేలు ఇవ్వాలి సెంట్రల్ గవర్నమెంట్, ఎందుకు ఇవ్వకూడదు? అది సెంట్రల్ది. కానీ ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సింది, మరి గౌరవనీయులు వికలాంగుల చైర్మన్ ఆలోచించాల్సింది ఏంటంటే వికలాంగుల హక్కులపై ఉద్యమించాలి కేంద్ర స్థాయిలో. కరెక్ట్. ఈరోజు బీసీల రిజర్వేషన్ కోసం, బీసీల యొక్క రాజకీయ రిజర్వేషన్ల కోసం, బీసీలకు విద్య ఉద్యోగ రాజకీయ రిజర్వేషన్ల కోసం మరి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ, గవర్నమెంటు, ముఖ్యమంత్రి గారు, పార్టీ అందరూ కూడా ఢిల్లీలో పోయి ధర్నాలు చేస్తున్నారు. మరి వికలాంగుల పింఛన్ కూడా మీరు పదివేల వరకు పెంచండి, మేము ఆడ వికలాంగులకు మేము పదిహేను వేలు ఇచ్చుకుంటాం, మీరు ఆడ ఎంత పెంచితే అంత ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వంతో వికలాంగుల నాయకులను తీసుకొని ఢిల్లీ వరకు ఉద్యమం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. ముఖ్యంగా వికలాంగ సహకార సంస్థ చైర్మన్ వీరయ్య గారి మీద ఉంది, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ పై గారి పైన ఉంది, అదేవిధంగా ముఖ్యంగా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి పైన కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు పెంచుతామన్నారు, తీవ్ర వైకల్య వ్యక్తులకు పదిహేను వేలు పెన్షన్ కావాలని కొట్లాడుతున్నాం. అదేవిధంగా స్థానిక సంస్థల్లో మరి వికలాంగులకు ప్రాతినిధ్యము కాంగ్రెస్ కమిటీ ఇస్తామన్నది ఇవాళ నడుస్తుంది. వీటన్నిటికీ మార్గం ఏంటంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, ఉద్యమించాలి. ఏ విధంగా మీరు ముందుగా ఇక్కడ మీరు ఇచ్చిన హామీ ప్రకారం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ప్రకటించండి, అదేవిధంగా ఆరు వేల పింఛన్ ప్రకటించండి. సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తోటి కేంద్ర ప్రభుత్వం మీద, బీజేపీ ప్రభుత్వం మీద, మోడీ గారి మీద రాష్ట్రంలో ఉన్న వికలాంగుల సంఘాల నాయకులందరినీ తీసుకొని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ముఖ్యమంత్రితో సహా అందరం కూడా చలో ఢిల్లీకి పోదాం, ఢిల్లీలో కూర్చొని బీజేపీ పార్టీని అడుగుదాం, బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుదాం. ఏమని? వికలాంగులకు ఎమ్మెల్యే ఎంపీల రిజర్వేషన్ కావాలి మీరే అన్నారు, అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్లు అన్నారు. వీటన్నిటి మీద మీరు ఉద్యమించడం కాదు, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం, రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి పర్యవేక్షణలో ఈ వికలాంగుల హక్కులపై కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమం చేస్తే రాష్ట్ర స్థాయి వికలాంగుల సంఘాలు అంతా కూడా సంతోషిస్తాం, రాష్ట్ర ప్రభుత్వంతో సహకరిస్తాం.
అందరికి నమస్కారం.
ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.